అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలముల్లో నివసించుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయం నుంచి మా యొక్క కాపుదల భద్రత మాకు అనుగ్రహించి మమ్మల్ని కాపాడిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనుదిన వాక్య భాగంలో వాక్యధ్యాన భాగంలో భాగంగా ఈ దినము రెండవ సమూయేలు గ్రంథాన్ని పదిహేనవ అధ్యాయాన్ని ధ్యానించగలిగే శక్తిని జ్ఞానాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తగిరీతిగా అందులోని మర్మములను వాక్యములను మాకు తెలియజేసి మా జీవితములను సరైన మార్గములో నడిపించే ధన్యతను మాకు అనుగ్రహించమని ఈ మా మనవలు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కడలేని కదలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, గురిలేని తరుణాన వెరువగా నాదరినే నిలిచేవా నా యేషువా, గురిలేని తరుణాన వెరువగా నాదరినే నిలిచేవా నా యేషువా. నేను వెళ్ళే మార్గము నా యేషువకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యావకే తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. రెండవ సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. మరి దావీదు అబ్షాలోమును తన దేశంలోనికి తీసుకుని వచ్చిన నాలుగు సంవత్సరాల తర్వాత అబ్షాలోము ఒక రథమును ఏర్పాటు చేసుకొని ఆ రథము ముందు రథము ముందు యాభై మంది మరి సేవకులను ముందు పరిగెత్తులాగున ఏర్పరచుకున్నట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తున్నాం.
శరీర బలహీనత వారు తీసేశారు. అక్కడ
అలా ఏర్పరచుకొని వీధుల్లో తిరుగుచూ న్యాయం కోసం రాజు దగ్గరకు వచ్చిన వారిని
చేసిన తప్పే. రాత్రి స్నానం చేసిన
వారి వాద్యమును తెలుసుకొని, నీ వాద్యము సరి అయినదే కానీ ఇక్కడ నీకు న్యాయం తీర్చడానికి సరైన న్యాయాధిపతి లేడు కాబట్టి నన్ను ఏర్పాటు చేయమని మీరు కోరుకునండి అని ప్రతి ఒక్కరితో కూడా ఆ విధముగా మరి చెప్తూ వస్తూ ఉన్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం.
ఇంటికి
అలా ప్రతి ఒక్కరికి ఆ దారిని వెళ్తున్న వారు ఎవరైతే అబ్షాలోముకు దండాలు పెడతారో, నమస్కారం చేస్తారో వారి చేతులు ముద్దాడుతూ అక్కడ వారందరినీ కూడా అతని వైపు త్రిప్పుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం.
అది ప్రభువా,
అయితే నేను
జీవితం ఆత్మ
దావీదు వద్దకు వెళ్ళి నేను వచ్చిన పని ఏమని అంటే, ఎందుకు వచ్చానంటే రాజా అని దావీదుతో, నేను హెబ్రోన్లో నా యొక్క మొక్కుబడి తీర్చుకోవటానికి వెళ్ళాలని పర్మిషన్ అడిగినప్పుడు
కానీ నీ చిత్త ప్రకారంగా నైనా నీకు
దావీదు ఇస్తాడు. హెబ్రోనుకి వెళ్ళి అక్కడ ఉన్న వారిని అందరినీ కూడా ఒక
యేసయ్యా, ఇది నా
సేవకుడైన ఏ హెబ్రోనును ఏలుతున్నాడని మరి దావీదుకు వర్తమానం పంపడానికి వేగులను పంపినప్పుడు రెండు వందల మంది యెరూషలేము నుంచి విందుకు ఏర్పాటు చేసి రెండు వందల మందిని ఇజ్రాయేలీలను సమస్త గోత్రములకు సంబంధించిన వారిని పిలిపించుకుంటారు అబ్షాలోము.
బలహీనత దయచేసి ఈరోజు
వీరందరినీ చూచి దావీదుకు వర్తమానం పంపిన ఆ వర్తమానం విని అబ్షాలోము తిరిగి మా మీదకే దండెత్తి వచ్చి మమ్మల్ని చంపుతాడేమోనని అందరికీ తన సేవకులకు తెలియజెప్పి, మనము నాశనము కాకుండా ఉన్నట్లు, హతము కాకుండా ఉన్నట్లు మనం పారిపోదాము రండని వారందరికీ సేవకులకు చెప్పగా, దావీదు అబ్షాలోము నుంచి తప్పించుకోవడానికి పారిపోయినట్టుగా ఈ అధ్యాయం మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అబ్షాలోము అమ్నోనును చంపి మూడు సంవత్సరాలు దావీదుకు కనపడకుండా దాక్కుని ఉండగా, మరి యోవాబు చేసినటువంటి ఒక ప్రయత్నము బట్టి దావీదు అబ్షాలోమును తీసుకుని రావడానికి ఆ పర్మిషన్ ఇచ్చాడు. అట్లా వచ్చినటువంటి అబ్షాలోము తిరిగి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవడానికి కన్న తండ్రి మీదనే తిరుగుబాటు చేసినట్లుగా ఈ అధ్యాయాన్ని మనము గమనించగలం. ఆమేన్.